Hi hello welcome to Maguva channel. Doctor Muthulakshmi Reddy. Muthulakshmi Reddy స్వాతంత్ర సమరయోధురాలు. పంతొమ్మిది వందల ఏడు పంతొమ్మిది వందల పన్నెండు మధ్య మద్రాస్ మెడికల్ కాలేజ్ విద్యార్థిగా ఆమెకు అన్ని బేస్మెంట్తో పరిచయం అయింది. ఆ తర్వాత గాంధీజీని కలిశారు. తర్వాత భారతదేశంలోని మహిళల అభ్యున్నతి కోసం ఆమె ఎంతగానో కృషి చేశారు. ఆమె అపారమైన సహకారం రాజకీయ, వైద్య మరియు విద్యా రంగాలకు విస్తరించింది. muthulakshmi reddy మొదటి మహిళా శాసనసభ్యురాలు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో చెన్నై లెజిస్లేటివ్ కౌన్సిల్కు నియమితులయ్యారు. ఈ నామినేషన్ సామాజిక దుర్వినియోగాలను తొలగించడానికి ఆమె జీవితకాల కృషికి నాంది పలికింది. ముత్తులక్ష్మికి చాలా గుర్తింపు వచ్చింది. ఆమె పురుషుల కళాశాలలో చేరిన మొదటి విద్యార్థిని. ఆమె ప్రభుత్వ ప్రసూతి మరియు ఆప్తాల్మిక్ ఆసుపత్రిలో మొదటి మహిళా హౌస్ సర్జన్, బ్రిటిష్ ఇండియాలో మొదటి మహిళా శాసనసభ్యురాలు, రాష్ట్ర సాంఘిక సంక్షేమ సలహా మండలి మొదటి చైర్పర్సన్ మరియు లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క మొదటి మహిళా డిప్యూటీ ప్రెసిడెంట్ మరియు మద్రాస్ కార్పొరేషన్ యొక్క మొదటి పాత మహిళ. muthulakshmi reddy చివరి వరకు ఆమె కోసం పోరాడుతూనే ఉన్నారు. ఎనభై ఏళ్ల వయసులో కూడా ఆమె ఎనర్జెటిక్గా ఉత్సాహంగా ఉండేది. ఆమె మానవీయ అభిరుచులు ఆమెను రాజకీయాలకు దూరం చేశాయి మరియు ఆమె తన మిషన్ మరియు గాంధేయ మార్గాలకు కట్టుబడి ఉంది. ముత్తులక్ష్మిరెడ్డిని పంతొమ్మిది వందల యాభై ఆరులో భారత రాష్ట్రపతి పద్మభూషణ్తో సత్కరించారు. మానవాళికి ఆమె అందించిన రెండు అత్యుత్తమ స్మారక బహుమతులు అన్వై హుమ్ అంటే పిల్లల కోసం మరియు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్గా మిగిలిపోయాయి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.